అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగుల జనవరి జీతాలు సబ్మిషన్ సంబంధించి ప్రభుత్వం ఒక సర్క్యులర్ని విడుదల చేసింది. అందులో ఉన్నటువంటి సమాచారం మన వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు, డిఏలు, పిఆర్సీ, సర్వీస్ మ్యాటర్ సంబంధించిన ప్రతి అంశాన్ని వివరిస్తూ, విశ్లేషణ చేస్తూ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఈ ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. మనకి ప్రభుత్వం ఒక సర్క్యులర్ అయితే విడుదల చేసింది. అందులో ఈ మూడు అంశాలని డీడీఓలు కన్ఫర్మ్ చేసిన తర్వాత మాత్రమే మనకి డీడీఓలు ఈ శాలరీ బిల్ సబ్మిట్ చేయడానికి ఆప్షన్ అనేది ఎనేబుల్ కావడం జరుగుతుంది. అందులో వచ్చేసి జనవరి తర్వాత మనకు వచ్చినటువంటి అడ్వాన్స్డ్ ఎన్ఎల్ లీవ్స్ సంబంధించి డీటెయిల్స్ అప్డేట్ చేయాలి. అలాగే ఇన్సెంటివ్స్ ఏమైనా ఉన్నట్లయితే దానికి సంబంధించి, అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయినట్లయితే దానికి సంబంధించి ఈ కన్ఫర్మేషన్ చేయాలి. అలాగే రెండు వేల ఇరవై ఐదు జనవరి వరకు ఉన్నటువంటి ఈఎల్స్ని అప్డేట్ చేయాలి. ఇందులో మనకి పేరోల్ నిధి సైట్లో అందరి ఉద్యోగులకు సంబంధించి జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్న ఈఎల్ అకౌంట్ ఓపెనింగ్ బ్యాలెన్స్ వివరాలను, అలాగే ఫ్యామిలీ ప్లానింగ్, అలాగే హైయర్ క్వాలిఫికేషన్ ఇన్సెంటివ్స్ తీసుకునే ఉద్యోగుల వివరాలు, అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఉద్యోగుల వివరాలు, జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఈఎల్స్ అవైల్ చేసుకున్నటువంటి ఉద్యోగుల వివరాలను మనం ఇక్కడ డీడీఓ గారు సబ్మిట్ చేయాల్సి ఉంది. ఈ సబ్మిట్ చేసిన తర్వాత ఈ సబ్మిట్ చేసిన తర్వాత ఈ శాలరీ బిల్లు సబ్మిట్ చేయడానికి ఆప్షన్ అనేది ఎనేబుల్ అవుతుంది. ఈ ఆప్షన్స్ ఈ సబ్మిట్ చేయకుండా, ఈ కన్ఫర్మ్ చేయకుండా ఆప్షన్ అనేది ఎనేబుల్ కాదు. మనకి శాలరీ బిల్లు సబ్మిట్ చేయడానికి మనకి ఇరవై ఐదో తేదీ వరకే అవకాశం ఉంటుంది కాబట్టి, తక్కువ రోజులు ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం డీడీఓలు త్వరగా ఇవి కన్ఫర్మ్ చేసి మన బిల్ సబ్మిట్ చేసే విధంగా మనం ప్రయత్నం చేయాలి. మీ డీడీఓ గారు ఇవి కన్ఫర్మ్ చేశారా లేదని ఒకసారి కన్ఫర్మ్ చేసుకొని చేస్తే బిల్ సబ్మిట్ చేశారా లేదా, ఆ బిల్ అప్రూవ్ అయిందా లేదా అనేది మనం కొద్దిగా ఫాలో అప్ చేసుకుంటూ తొందరగా ఈ బిల్ సబ్మిట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇది దీనికి సంబంధించిన సమాచారం.